యేసే చెప్పాడు, మీకు ఎవరితోనన్నా విరుద్ధ భావం ఉన్నప్పుడు, ఎవరితోనన్నా మీకు ఏదైనా కలహం ఉన్నప్పుడు, నీ అర్పణను, నీ ప్రార్థనను, నీ ఉపవాసాన్ని ఇక్కడ వదిలిపెట్టు, ఇక్కడ పెట్టి వెళ్ళిపోయి సమాధానపడు. ఫస్ట్ నీ తప్పున్నా లేకున్నా
క్షమించలేదు.
వెళ్ళి క్షమాపణ అడుగు, క్షమాపణ పొందు, సమాధానపడు, షేకండ్ ఇవ్వు, వచ్చి దర్జాగా ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థించవచ్చు. ఇప్పుడు ఆయన నా దగ్గర రావాలి, సారీ అన్న, నీ మీద నాకు చాలా కోపం పెట్టుకున్నాను, నీ మీద నాకు చాలా పీకల దాకా రక్కసం ఉందన్న, కానీ నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు ఒక్క సమాధానం వస్తలేదు దేవుని దగ్గరికి నుంచి. ఏదో పెదవుల మీదకే పై పైన ప్రార్థన చేస్తాను తప్ప నా హృదయంలో కోపము, ఇదంతా కక్ష, ఇదంతా వేదన ఉన్నది, నన్ను క్షమించన్నా అని ఇప్పుడు ఆయన నా దగ్గర రావాలి, వచ్చి నాతో సమాధాన పడాలి. అప్పుడు ఆయన ప్రార్థన దేవుడు వింటాడు, నా ప్రార్థన దేవుడు. ఇప్పుడు ఆయనకు నా మీద కోపం ఉంది కదా, ఇప్పుడు నాకు కూడా ఆయన మీద కోపం ఉంది అనుకో, మేమిద్దరం ఏం కావాలి?
సమాధానం
ఇద్దరు సమాధానం పడాలి. లేకపోతే నా ప్రార్థన దేవుడు వినడు, నీ ప్రార్థన దేవుడు వినడు. కొంతమంది రోజులు రోజులు, వారాలు వారాలు, నెలలు నెలలు మనుషులు ఒకరి మీద విరోధ భావం పెట్టుకొని నేను బాగానే ఉన్నానని ఆ పరిచయంలాగా వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు, అన్ని పనులు చేస్తూ ఉన్నారు, ఏ పని జరగట్లేదు.
కాళ్ళ మీద కూడా
అవసరమైతే కాళ్ళ మీద కూడా పడి పడ్డావా? చాలా సంతోషం, నీ అంత ఆత్మీయురాలు ఇంకేమున్నారమ్మా. కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ అడిగావంటే నిజంగా నువ్వు గ్రేట్. మీ వదిన దగ్గర సమాధాన పడ్డా, వెరీ గుడ్. సమాధానంగా ఉన్నారా?
ఉన్నాం. ఇప్పుడు ఏదో ఒకటి
గాడ్ బ్లెస్ you. దేవుని దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సమాధానం పడకుండా ప్రార్థించకూడదు, సమాధానం ఉండాలి. ఈ మాట చదువుతున్నప్పుడు మీతో ఎవరికైనా విరోధ భావం ఉందా? ఎవరితోనన్నా మీకు పడిరాని సిచ్యువేషన్లు ఏమైనా గుర్తుకొస్తున్నాయా? ఈ వారంలో ఈ వారంలో ఈ వారంలో వారితో సమాధాన పడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మొన్నే సోమవారం రోజు మాకు పాస్టర్లకు ఒక చర్చ్ చర్చ్ ట్రైనింగ్ జరిగింది. సంఘం మీద, సేవకుల మీద, శిష్యులను తయారు చేసే దాని మీద ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది. పొద్దున నుంచి సాయంత్రం నాలుగు వరకు జరిగింది. నేను అటెండ్ అయ్యాను. అందులో చివరిగా ఆయన క్లోజ్ చేసింది ఏంటంటే క్షమాపణతో. క్షమాపణ అనే టాపిక్తో క్లోజ్ చేశాను. నా తప్పు లేకుండా నేనే నా తప్పు లేకుండా పర్లేదు, నేనే వెళ్ళి క్షమాపణ అడగాల. ఆ బైబిల్ టీచర్ చెప్తున్నాడు, నా తప్పు లేకుండా కూడా నేనే వెళ్ళి అడగాల, అడగొద్దండి. బైబిల్ ఏం చెప్తుంది? యేసయ్య దగ్గరికి పీటర్ వెళ్ళి అడిగాడు, పేతురు అడిగాడు, నేను ఎన్నిసార్లు క్షమించాలి ప్రభు అని అడిగాడు. ఎన్నిసార్లు క్షమిస్తారు మీరు? మీరైతే ఎన్నిసార్లు క్షమిస్తారు? మీరు పక్కన పెట్టండి. మనుషులైతే ఎన్నిసార్లు క్షమిస్తారు చెప్పండి అమ్మా?
ఒకటి రెండు సార్లు క్షమిస్తావా నువ్వు? మూడోసారి నీ దగ్గర క్షమాపణ లేదు అంటే చంపేస్తావా? ఏడు సార్లు, ఏడు సార్లు అని చెప్పారు, బైబిల్లో ఉంది. ఏడు సార్లేనా? ఏడు సార్లు కూడా క్షమాపణ రాలేదు, ఇంకెన్నిసార్లు? యేసయ్య చెప్పాడు డెబ్బై ఏళ్ల మార్ల మట్టుకు అని చెప్పాడట. ఎన్ని ఏళ్ళట? డెబ్బై ఏళ్ళు. మనిషి జీవితకాలం ఎంత?
అప్పుడు దాకా
మనిషి మనిషి జీవితకాలం ఎంత? డెబ్బై ఏళ్ళు. మొన్నే జ్ఞాపకార్థం ఇక్కడ చెప్పాను కదండి, మీరు ఎవరు రాలేదా? డెబ్బై ఏళ్ళు అధిక బలం ఉన్న ఏడల ఎనభై ఏళ్ళు అని తొంభై కీర్తనలో వాక్యం చెప్తుంది. డెబ్బై ఏళ్ళు లేదా అధిక బలం ఉంటే, అధికం కొంచెం బలం ఉంటే ఎనభై, ఆ ఎనభై కూడా ప్రయాసంతో, దుఃఖముతో, ఆయాసంతో, కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు, వాడి తిట్టంగా వీడి తిట్టంగా, గంజి పోస్తలేరు, నీళ్ళు పోస్తలేరు అని ఈ మాట ఆ మాట ఇదంతా అనంగా అడు తన్నుకుంటా కొట్టుకుంటా తోసేసి పడేసి చేసి ఇది చేసి అది చేసి చివరికి చచ్చిపోతాడు. డెబ్బై ఏళ్ళ వరకు క్షమించాలి అంటే నువ్వు బతికినంత కాలం క్షమించాలి. బైబిల్ ఇది చెప్తుంది. మరి మనుషులు మనుషులు ఎన్ని ఎన్నిసార్లు చెప్తారు? ఒక్కసారి చూసినా, రెండు సార్లు చూసినా, మూడు సార్లు చూసినా, ఇక నాలుగోసారి నీకు ఛాన్స్ లేదు అంటారా అన్నారా మనుషులు? మనుషులు ఎన్నిసార్లు క్షమిస్తారు? మూడు సార్లు. ఇప్పుడు ఒక నాలుగు ఐదోసారి కూడా క్షమిస్తున్నారు. కానీ క్రైస్తవుడు ఎన్నిసార్లు క్షమించాలంటే నీ జీవితకాలం అంతా క్షమించాలి. నేను క్షమించడం ద్వారా నేను హ్యాపీగా ఉన్నాను. క్షమించని వాళ్ళకు సమస్యలేనమ్మా, క్షమించని వాళ్ళకు సమస్యలే, మనశ్శాంతి ఉండదు. ఒకవేళ వారు ప్రార్థనకు ఉపక్రమించిన ఆ ప్రార్థన అక్కడ దాకా వెళ్ళదు. ఇంకొకటి కూడా గమనించండి, మీ ప్రార్థనకు జవాబు రాకపోవడానికి మీరు ఇంకెవరైనా క్షమించలేదేమో, మీరు ఇంకెవరినైనా క్షమించలేదేమో, మీ జీవితంలో ఇంకెవరినైనా క్షమించకుండా ఉన్నారేమో, ఎవరితోనైనా సమాధాన పడకుండా ఉన్నారేమో. ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థన అయిపోయే వరకు సమాధాన పడడానికి దేవుడు మీకు అటువంటి అవకాశాన్ని దయచేయును గాక. ఆమేన్.